Hi friends, coconut barfi అండి. కొబ్బరి పైన ఉన్న ఆ కలర్ మొత్తం కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాలక్కాయ వేసుకొని ఒక కప్పు కొబ్బరి అయితే ఒక అరకప్పు పంచదార సరిపోతుందండి. కొబ్బరిలో తీపిదనం ఉంటుంది, కాదు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తీపిదనం ఎక్కువ తినేవాళ్ళు అయితే మేము తక్కువ తింటాము. అలాగే డ్రై ఫ్రూట్స్ కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేపి తీసిన బాండీలో కొబ్బరి కూడా వేసి వేగనిస్తూ మధ్యలో కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఇంకొంచెం వేగనివ్వాలండి. తర్వాత పాల పౌడర్, మిల్క్ పౌడర్ వేసుకొని ఒక స్పూను వేపుకోవాలి. మనం కొబ్బరిలో పంచదార వేసాం కాబట్టి ఆ పంచదార కూడా సరిపోతుంది. ప్లేట్లో నెయ్యి రాసుకొని ఇది మొత్తం చక్కగా దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇది మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. దగ్గరికి చక్కగా గట్టిగా ఇట్లా చేసుకోవాలి. దీనిపైన మనం ఇందాక వేపి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక అరగంట ఆగిన తర్వాత ముక్కలు తీసి చూస్తే బర్ఫీ చక్కగా వచ్చి ఉంటుంది. ఇదిగోండి పీసు. Thank you.